నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. Telugu రాష్ట్రాల్లో ఒకప్పుడు ర్యాగింగ్ సంచలనంగా మారేది. పెద్ద పెద్ద యూనివర్సిటీలు, మెడికల్ కాలేజీల్లో, పాలిటెక్నిక్ కాలేజీలో, అదేవిధంగా డిగ్రీ కాలేజీలు, చివరికి ఇంటర్ క్యాంపస్లో కూడా ర్యాగింగ్ జరిగేది ఒకప్పుడు. మరి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. ర్యాగింగ్ పైన అనేక రకాలుగా ప్రభుత్వాలు అవేర్నెస్ క్యాంపులు గతంలో నిర్వహించారు. ఇప్పుడు ర్యాగింగ్ సంబంధించి ప్రభుత్వాలు, అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కడా కూడా ప్రత్యేక దృష్టి పెట్టిన దాఖలాలు కనిపించడం లేదు. అంటే అన్ని మెడికల్ కాలేజీల్లో, అన్ని విద్యా సంస్థల్లో ర్యాగింగ్ నిషేధం అని మాత్రం బోర్డులు మాత్రం పెట్టుంటాయి. ర్యాగింగ్ చేస్తే విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు పాడైపోతుంది, అంతవరకే ఈ బోర్డులకే పరిమితం ర్యాగింగ్ సంబంధించిన బోర్డులు. కానీ అధికార యంత్రాంగం ఎవరు కూడా ర్యాగింగ్ నివారణకు నివారించే చర్యలు మరి పోలీస్ ఎక్కడ కూడా చేపట్టిన దాఖలాలు కనిపించడం లేదు. మరి జిల్లా కేంద్రమైన ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సంచలనంగా మారిన ర్యాగింగే అనాలి. మరి దీన్ని ర్యాగింగ్ కాకుండా ఒక కొత్త భాష్యం చెప్తున్నారు. ఏలూరు మెడికల్ కాలేజీ అక్కడ ఉన్న ఎవరైతే మేనేజ్మెంట్ ఉన్నారో వీళ్ళు ఒక కొత్త వక్ర భాష్యం చెప్తున్నారు. ఏదో జూనియర్స్కి, సెకండ్ ఇయర్ వాళ్ళకి, థర్డ్ ఇయర్ వాళ్ళకి ఏదో ఒక ఫంక్షన్ జరపడానికి ఆ ఫంక్షన్ సంబంధించిన మాట్లాడుకున్నప్పుడు ఏర్పడిన వివాదమే అని ఒక వక్ర భాష్యం చెప్పే ప్రయత్నం, తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా పోలీసులు సమర్థించేలా వ్యవహరిస్తున్నారు. ర్యాగింగ్ అంటే ఒక జూనియర్ స్టూడెంట్ని సెకండ్ ఇయర్ లేకపోతే థర్డ్ ఇయర్ స్టూడెంటో అతను నైట్ టైము హాస్టల్ దగ్గర లేకపోతే రూమ్ దగ్గర పిలిచి అతను రూమ్లో నిద్రపోనీయకుండా తెల్లవార్లు అతన్ని ఏదో విధంగా టార్చర్ పెడితే దాన్ని ర్యాగింగ్ అంటారా, లేదంటే జూనియర్లకి సీనియర్ల మధ్య వివాదం అంటారా? ఎవరిని తప్పు పట్టించే ప్రయత్నం చేస్తున్నారు? Police and medical college management ఎవరైతే ఉన్నారో బాధ్యులు, వీళ్ళు ఈ వ్యవహారాన్ని రాంగ్ ట్రాక్లో తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. మరి దీనిపైన ఈవేళ జూనియర్ ఎంబీబీఎస్ స్టూడెంట్ మరి ఏలూరు 2 టౌన్లో కంప్లైంట్ ఇచ్చారు. నలుగురు పైన కేసు నమోదు చేశారు, 16 మందిని సస్పెండ్ చేశారు. మరి ఈ వివాదంలో ఎట్లాంటి గొడవలు అంటే, గొడవలు అంటే ఏంటి? ర్యాగింగ్ అంటే వేధించడం, అతన్ని కూర్చోబెట్టి రకరకాలుగా హింస అశ్లీలంగా వ్యవహరించడం, ఇది ర్యాగింగ్. మరి అది జరిగిందనే కదా అక్కడ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ నిన్నంతా గగ్గోలు పెట్టారు. మరి ఈ విధంగా సీనియర్లు రకరకాలుగా నైట్ టైము లేదంటే క్లాస్కి వెళ్ళొచ్చేటప్పుడు రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నారనేది కదా పెద్ద చర్చ వేళ. మరి ఎవరైతే ఈ ర్యాగింగ్, ఈ వేధింపులు తట్టుకోలేక ఇబ్బందులు పడ్డారో వాళ్ళే చెప్తున్నారు కదా బయటకు వచ్చి. మరి అలాంటప్పుడు దీన్ని ర్యాగింగ్ కాదని ఎందుకంటారు? ర్యాగింగ్ ఇలా విచ్చలవిడిగా జరుగుతుంటే మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ కానీ అక్కడున్న అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ అంతా కూడా ఏం చేస్తున్నారు? హాస్టల్ వార్డెన్ ఏం చేస్తున్నారు? వీళ్ళకి బాధ్యత లేదా? ప్రభుత్వం ఏదో ఉద్యోగాలు ఇచ్చింది కాబట్టి ఆ టైం ప్రకారం వచ్చావా వెళ్ళావా అనే కాన్సెప్టే తప్ప హాస్టల్లో పిల్లల పరిస్థితి ఏంటి, నైట్ టైం స్టడీ అవర్స్ ఏంటి, నైట్ టైం హాస్టల్లో ఫుడ్ తిన్న తర్వాత రూమ్లకు వెళ్తున్నారా లేదంటే మధ్యలో ఎక్కడైనా పెత్తనాలు చేస్తున్నారా, లేదంటే ఈ ర్యాగింగ్ భూతం వ్యవహారం ఏమైనా నడుస్తుందా, వీటిని పర్యవేక్షించవలసిన ప్రిన్సిపాల్ ఏం చేస్తున్నారు, మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ ఏం చేస్తున్నారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. హాస్టల్ వార్డెన్ ఏం చేస్తున్నారు? మరి మీకు బాధ్యత ఏమాత్రం లేదా? మీకు ఏదో వసతులు కల్పించారు కాబట్టి కాలేజీకి వచ్చి పని అయిపోతే మళ్ళీ మీరు వెళ్ళి మీ మీ క్వార్టర్స్లోనో లేకపోతే మీ ఇళ్లలో ఉంటే ఇక్కడ విద్యార్థుల పరిస్థితి ఏంటి? ఈ మెడికోస్ కష్టపడి చదివి డాక్టర్లు చదవడానికి వస్తే వీళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఏర్పడితే మేనేజ్మెంట్ ఏం చేస్తుంది, ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది? ప్రభుత్వం కూడా మరి ఇటీవల చాలా ఉదాసీన వైఖరి అవలంబిస్తుంది. ఈ ర్యాగింగ్ ఇష్టం వచ్చినట్టు చాలా కాలేజీలో జరుగుతుంది. కొన్ని కొన్ని మెడికల్ కాలేజీల్లో చాలా సిస్టమేటిక్గా ర్యాగింగ్ నివారించడానికి చర్యలు చేపట్టారు. ఎవరైనా జూనియర్ స్టూడెంట్స్ అంటే ఎంబీబీఎస్ స్టూడెంట్స్ జాయిన్ అయితే ఖచ్చితంగా ఆ పిల్లలకి వెనక ముందు ఎస్కాట్ లాగా వాళ్ళ యొక్క లేడీస్ అయితే లేడీస్ వార్డెన్స్ని, జెంట్స్ని పెట్టి వీళ్ళ క్లాస్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఇలా ఇట్లా మధ్యలో ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా సీనియర్లు తాకిడి తగలకుండా చాలా కాలేజీలు చాలా సిస్టమేటిక్గా జరుగుతున్నాయి. మరి ఇక్కడ ఏలూరు మెడికల్ కాలేజీలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఎందుకు ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది? మరి నిర్లక్ష్యమా అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఎవడ బాధ్యత ఉండదా? ప్రైవేట్ మేనేజ్మెంట్లు అంటే స్ట్రిక్ట్గా చూసుకుంటారు, మేనేజ్మెంట్ చాలా దగ్గరగా పర్యవేక్షణ ఉంటుంది. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అంటే అదొక విచ్చలవిడితనంగా ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళదే, మార్నింగ్ వచ్చావా సాయంత్రం 5 అయిందా వెళ్ళిపోయావా, ఆ తర్వాత హాస్టల్లో ఏం జరుగుతుంది కాలేజీలో ఏం జరుగుతుంది వీళ్ళకి అనవసరం. ఇది గవర్నమెంట్లో ఉన్న సెక్టార్ పనిచేసే ఉద్యోగస్తుల బాధ్యత అది. మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో వీళ్ళు బాధ్యతలు అప్పచెప్పి పిల్లలు ఎక్కడెక్కడో ఇతర జిల్లాల వాళ్ళందరూ వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యారు. ఫస్ట్ ఇయర్ వాళ్ళు కానీ సెకండ్ ఇయర్ కానీ ఫోర్త్ ఇయర్ కానీ వీళ్ళంతా కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చి జాయిన్ అయ్యి వాళ్ళ హాస్టల్లో ఉంటుంటే వాళ్ళకి కనీసం ఎడ్యుకేషన్ పరంగా చెప్తున్నారా లేదా పక్కన పెడదాం, వాళ్ళకి ఎక్కడా కూడా ఈ సీనియర్ల నుండి ఎక్కడ ఇబ్బందులు లేకుండా, జూనియర్స్ అనగానే ఇంటర్మీడియట్ కాగానే వచ్చే పిల్లలు junior MBBS, first year MBBS students. అంటే 10th intermediate 2 సంవత్సరాలకి ఒక విధంగా చెప్పాలంటే మెచ్యూర్ కాని మైండే ఇంటర్మీడియట్ చేసి సెకండ్ ఇయర్ వరకు అనుకుంటే. మరి అలాంటిది మరి ర్యాంకులో నీట్లో పాస్ అయ్యి మెరిట్ తెచ్చుకుని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీటు తెచ్చుకోవడం అంటే మెరిట్ స్టూడెంట్స్కే వస్తుంది, మామూలు ఆర్డినరీ పర్సన్స్కి రాదు. కాబట్టి ఇక్కడ ఏ క్యాట్లో జాయిన్ అయినా బి క్యాట్లో జాయిన్ అయినా వీళ్ళంతా కూడా మెరిట్గానే పాస్ అయ్యి వస్తారు, ఎంబీబీఎస్ జాయిన్ అవుతారు. మరి మెరిట్లో వచ్చిన పిల్లలు ఇదేనా పని చేసేది? ఈ విధమైన ర్యాగింగ్ చేస్తారా? జూనియర్స్ని వీళ్ళు ఒకప్పుడు జూనియర్ కదా, సెకండ్ ఇయర్కి వెళ్ళి థర్డ్ ఇయర్కి వెళ్ళినంత మాత్రాన వీళ్ళు సీనియర్లు అయిపోతే మీ పైన ఉన్న సీనియర్స్ ఫోర్త్ ఇయర్ వాళ్ళు సీనియర్స్ మిమ్మల్ని ర్యాగింగ్ చేస్తే మీ పరిస్థితి ఏంటి? ఇది ఈ వ్యవహారం ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోవాలి. పోలీసు కూడా ఇక్కడ నుండి ఈ ర్యాగింగ్ విద్యా సంస్థల్లో ర్యాగింగ్ నిరోధించే విషయంలో అవగాహన సదస్సులు పెట్టాలి. గతంలో పెట్టేవాళ్ళు, ఇప్పుడు పూర్తిగా ర్యాగింగ్ని వదిలేశారు, రోడ్డు మీదకి వదిలేశారు. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ర్యాగింగ్ జరుగుతున్నా పోలీసులకు బట్టలు ఓన్లీ పోలీస్ గంజాయి గంజాయి అన్నారు. కానీ గంజాయి ఏమన్నా అరికట్టగలిగారా? ప్రతి ఇంటిలో ప్రతి ఫ్యాన్సీ షాప్లో గంజాయి ప్యాకెట్లు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. కొంతమంది బళ్ళల్లో ముందు తీసుకుని పెట్టుకుని కొన్ని సెంటర్లోకి వెళ్ళి వాళ్ళ ప్యాకింగ్లు అందజేసుకునే ప్రక్రియ కూడా గంజాయి జరుగుతుంది. మరి వాటిని అరికట్టారా? ఏది అరికట్టలేని పరిస్థితిలో మరి పోలీస్ వ్యవస్థ, మరి హెడ్ క్వార్టర్ జిల్లా కేంద్రం, జిల్లా కేంద్రంలో పోలీస్ యంత్రాంగం ఇక్కడే ఉంది, జిల్లా యంత్రాంగం రెవెన్యూ యంత్రాంగం ఇక్కడే ఉంది, కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ఇక్కడే ఉన్నాడు, మరి ఎస్పీ ఐజీ ఎంత ఏలూరులో ఉన్నారు, హెడ్ క్వార్టర్లో డిఎస్పీ ఉన్నట్టు ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ హెడ్స్ అందరూ కూడా ఏలూరులో ఉంటే పోలీస్ స్టేషన్కి కోతవేటు దూరంలో ఏలూరు మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉంది. ఇది పరిస్థితి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పోలీస్ స్టేషన్కి కోతవేటు దూరంలో ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నప్పుడు మరి హాస్టల్స్లో ఏం జరుగుతుంది, పిల్లల యొక్క ప్రవర్తన ఎలా ఉంది, ఇవన్నీ చూడాల్సిన అవసరం కాలేజీ యాజమాన్యానికి ఉంది. అక్కడ ఉన్న ప్రిన్సిపల్ ఉన్న వాళ్ళని పర్యవేక్షించాలి, హాస్టల్ వాటిని పర్యవేక్షించాలి, పోలీసులు కూడా మధ్య మధ్యలో చెక్ చేయాలి, నైట్ టైం ఆకస్మికంగా చెక్ చేయాలి, హాస్టల్లో ఏం జరుగుతుంది, పిల్లలు ఉన్నారా, ఏం జరుగుతుంది, సీనియర్లు ఏమైనా హడావుడి చేస్తున్నారా, ఇవన్నీ కూడా చెక్ చేసిన బాధ్యత పోలీసుది. దీంట్లో ఖచ్చితంగా పోలీసు వైఫల్యం చాలా స్పష్టంగా ఈ ర్యాగింగ్లో కనిపిస్తుంది అనేది మరి పేరెంట్స్, మరి ఎవరైతే మెడికోస్ ఉన్నారో వాళ్ళు కూడా చెప్తున్నారు. మరి ఇకపై పోలీస్ యంత్రాంగం దృష్టి పెట్టాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ నిరోధించాలి. అదే ఇక్కడే కాదు, ప్రతి విద్యా సంస్థలో కూడా ర్యాగింగ్ నిరోధించే విషయంలో మరి పోలీసు ప్రభుత్వం కట్టుదిట్టంగా వ్యవహరించాలి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత ఇది. మరి దీనిపైన ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ర్యాగింగ్ ఎవరైతే ఇప్పుడు కేసు పెట్టారో నలుగురి పైన కేసులు కట్టారు, ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే బాధ్యులు వాళ్ళ మీద కూడా కేసులు కట్టాలని కూడా మరి ఈ జూనియర్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే 16 మంది సస్పెండ్ చేశారు, మిగిలిన వాళ్ళు కూడా మరి లిస్ట్ అవుట్ చేస్తున్నారు. దీనికి ఒక కమిటీని వేశారు, ఇది ర్యాగింగా కాదా, ఒకవేళ ర్యాగింగ్ నిరోధించడానికి ఏం చేయాలి, ఎలాంటి విధానాలు అవలంబించాలని ప్రిన్సిపల్ సావిత్రి గారు వాళ్ళ టీంని పెట్టి ఒక కమిటీ నియమించారు. ఈ కమిటీ పర్యవేక్షించి ర్యాగింగ్ జరిగిందా లేదో చెప్పాలి. ఒక ర్యాగింగ్ జరిగినా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ జరుగుతుందని చెప్తారా వీళ్ళు? ఆ కాలేజీ కమిటీని వేస్తే వాళ్ళు చెప్తారా సమాధానం? బయట కాలేజీ వాళ్ళు ఎవరన్నా తీసుకొచ్చి కమిటీని వేసి ఎంక్వైరీ చేస్తే వాస్తవ రూపాలు బయటకు వస్తాయి. అదే కాలేజీలో ర్యాగింగ్ జరిగింది, అదే కాలేజీ ప్రిన్సిపాల్ని కమిటీ ఇన్ఛార్జ్గా పెట్టి కమిటీ పెడతారు. వాళ్ళు వాస్తవాలు చెప్పుకుంటారు, ఆ కాలేజీ గురించి చెప్పుకుంటారా, బయటికి చెడుగా చెప్పుకుంటారా? మరి ఎట్లా వేస్తారు వీళ్ళని కమిటీగా? బయట కాలేజీ వాళ్ళని తీసుకొచ్చి కమిటీ వేయాలి. లేదంటే ఏదన్నా ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ సంస్థ సంబంధించిన కీలకమైన వ్యక్తులు ఉంటారు, ప్రిన్సిపాల్, డీను, ఇలాంటి వాళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చి దీని మీద ఎంక్వైరీ చేస్తే కానీ క్లారిటీ రాదు. మరి ఈ ఉన్న ప్రిన్సిపాల్ని ఎంక్వైరీ చేస్తే ఎక్కడ న్యాయం జరిగిద్ది? ర్యాగింగ్ జరిగిందని చెప్తారా? ఇదంతా జరిగే పని కాదు, వాస్తవాలు బయటకు రావు. బయట నుంచి వ్యక్తుల్ని, ఒక ఎడ్యుకేషన్ సంస్థ సంబంధించిన వ్యక్తుల్ని తీసుకొచ్చి మరి ఎంక్వైరీ చేయమంటే అప్పుడైనా వాస్తవాలు బయటకు వస్తే అక్కడ ఉన్న పిల్లలు స్వేచ్ఛగా బయటకు చెప్తారు. ఆ ప్రిన్సిపాల్ ముందు పిల్లలు, జూనియర్ ఎంబీబీఎస్ చదివే పిల్లలు ధైర్యంగా చెప్తారా? ర్యాగింగ్ అని జరిగిందని చెప్తారా? జరిగిన విషయాన్ని చెప్పడానికి అవకాశం ఉంటుందా? ఆ కాలేజీ ప్రిన్సిపాల్తో తెల్లారులైతే కాలేజీలో ఉంటారు కాబట్టి అంత ధైర్యంగా చెప్తారా? ఎట్లా సాధ్యపడింది? బయట నుంచి అనేక విద్యా సంస్థ సంబంధించిన కీలక వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చి కమిటీ చేసి ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు వస్తాయి, బయటకు చెప్తారు. పిల్లలు కూడా ఓపెన్గా జరిగింది జరిగింది చెప్తారు. మరి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ని కమిటీ చేయడం వల్ల ఉపయోగం ఏమాత్రం లేదు. ఇది కంటి తుడుపు చర్యగానే చూడాలి తప్ప ఉపయోగం ఉండదని కూడా భ్రమ అవుతుంది. మరి దీన్ని బట్టి ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పోలీస్ ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ర్యాగింగ్ భవిష్యత్తులో జరగకుండా చొరవ చూపాలి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.